నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి సబ్ జూనియర్ గిత్తలండి. అందులో ఉన్నటువంటి రైట్ సైడ్ గిత్త జాతి గిత్త అండి. ఈ గిత్తనైతే ఈరోజు అమ్మటం జరిగింది. కొనుగోలు చేసిన రైతు వచ్చేసరికి అండి ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహబూబ్ బాషా గారు, ఏనారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు అక్షరాల 19,01,116కి కొనుగోలు చేశారండి. ఈరోజు అయితే బేటా వేసుకున్నారు. ప్లస్ వచ్చేసి ఎద్దునైతే ఈరోజు మంచి రోజు అని తీసుకొని వెళ్ళటం జరుగుతుందండి. పూజా కార్యక్రమం అంతా అయిపోయింది. మీరు చూస్తారని ఈ వీడియో చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి.
ఒంగోలు గిత్తలు ఆహార్యంలో రాజసం, గోపురం లాంటి మూపురం, నడకలో ఠీవి, కొండలనైనా లాగి పడేస్తాయా అన్నంత బలం. తెలుగు నేలపై ఆవిర్భవించిన ఈ జాతి ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ప్రతిష్టకు చిహ్నంగా నిలిచిన ఒంగోలు గిత్తలు.
ప్రకాశం, నెల్లూరు జిల్లాల సరిహద్దుల్లోని గుండ్లకమ్మ పరిసర ప్రాంతాల్లో ఆవిర్భవించిన ఒంగోలు జాతి పశువులు క్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాయి. భారీ శరీరం, అందమైన రూపం, సహజ లక్షణంగా వచ్చిన బలం, ఇవి వీటి విశిష్టతలు.
సింహం వచ్చింది చూడు.
కటౌట్ అదిరిందయ్యా.
The King of Andhra!
Decide అయి బరిలో దూరితే బ్రేక్ లేని బుల్డోజర్ ని తొక్కిబారు దొబ్బుతా. లెఫ్టా రైటా టాపా బాటమా ఎటు నుంచి రేకు పెట్టుకోకేనా కొడకా, ఇంచి బాడీ దొరకదు.
నీవేసే అడుగుల్లో రాళ్ళున్నా ముళ్ళున్నా గెలవాలన్నా పంతం తెగింపే నీ సొంతం. కొండంత ధైర్యం నీవు, మా గుండె బలమైనావు, పదునైనా మాటే తూట, యుద్ధానికి వేసే బాట, ఎందాకైనా పయనం ఎదురించే నీ కూటం.
బరిలో దిగితే చీత వాడేస్తాడు కబడ్డీ ఆట, రేవంతన్నే తన బాట, ఫిరంగి గుండు తన మాట, జనగుండెల తనదే కోట, తన సూపులు ఇసిరిన ఈట, ఇక సాగదు ఎవ్వని ఆట, సుక్కలు చూపిస్తాడు బేట. ఓ రగిలే సూర్యుడు కదిలొస్తుంటే ప్రతి ఓడికి సెమటే, ఓ మాటంటే మాటేరా ప్రాణం పోతున్నా ఒకటే. ఏ జూలున్నా జంగల్లున్నా ఏ పులియాడున్న పులే, అధికారం ఉన్న అరలేకున్నా నన్నకు సాటెవడే, నువ్వు అడుగేస్తుంటే అందరి గుండెలు గజగజ వనక.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు. రక్తం రంగే రక్షాగుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend. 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 He's a legend.